నమస్తే, మన ఆంధ్ర తెలంగాణ మా ట్వంటీ ఫోర్ న్యూస్ కి స్వాగతం. నా పేరు దేవి. నేటి వార్తలు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రావులపాలెం మండలం ఈతకోట గ్రామంలో ఇటీవల జరిగిన అగ్ని ప్రమాదంలో పెంకుటిల్లు పూర్తిగా కాలిపోయి సర్వం కోల్పోయిన కొల్లి సత్యవతి కుటుంబానికి అండగా నిలిచింది శ్రీ కాశీ అన్నపూర్ణ దేవి సేవా సంస్థ. మంగళవారం సంస్థ సభ్యులు బాధిత కుటుంబాన్ని పరామర్శించి ముప్పై వేల నూట పదహారు చెక్కును ఆర్థిక సహాయంగా అందజేశారు. అదనంగా బట్టలు, బియ్యం, నిత్యావసర సరుకులు, మంచం, టేబుల్ ఫ్యాన్, దుప్పట్లు అందజేశారు. సభ్యుడు వెలగల కాశీరెడ్డి వ్యక్తిగతంగా మంచాలు, పరుపులు, తలగళ్లు కూడా అందించారు. ఈ సందర్భంగా గ్రామ పెద్దలు మాట్లాడుతూ ఆపదలో ఉన్నవారికి మేమున్నామంటూ అండగా నిలుస్తూ మానవత్వంతో ముందుకు వస్తున్న శ్రీ కాశీ అన్నపూర్ణ దేవి సేవా సంస్థ సేవలు అభినందనీయం అని ప్రశంసించారు. ఇలాంటి మానవత్వంతో కూడిన సేవా కార్యక్రమాలు సమాజానికి ఆదర్శం.
వస్తువులు ఇచ్చి వాళ్ళు ఆదుకోవడం జరిగింది. అలాగే వాళ్ళు చేసిన సేవల్ని మేము గ్రామం తరపుని అభినందిస్తూ వాళ్ళు ఎప్పుడు కూడా ఇటువంటి సేవా కార్యక్రమం చేయాలని రెడ్డి గారిని కోరుకుంటూ వాళ్ళకి ఉదయపూర్వకంగా అన్నపూర్ణ సేవా సంస్థకి ఉదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. రావులపాలెం మండలం ఈతకోట గ్రామంలో ఆదివారం నాడు జరిగిన సంఘటన చాలా బాధాకర విషయం. ఈ సంఘటనలోని వాళ్ళ కుటుంబం చాలా పేదవాళ్ళు, వాళ్ళ పేదవాళ్ళకి ఇలా కాలిపోతుంటేనే చాలామంది దాతలు ముందుకొచ్చి సహకారం చేస్తున్నారు. ముందుగా మన గ్రామంలోని ఇలా కాలతం చాలా బాధాకర విషయం. ఈ అన్నపూర్ణ సేవా సంస్థ ఆధ్వర్యంలోని ముందుగా తెలిసిన వెంటనే వాళ్ళు వచ్చి నిత్యావసర సరుకులు, మంచం, దుప్పట్లు, బట్టలు, అలాగే ఫ్యాన్లు, కూరగాయలు, మళ్ళీ కుర్చీలు, అలాగే బియ్యం కట్టలు మొత్తం ఆల్మోస్ట్ వాళ్ళకి ఒక చేయూతనిచ్చారు. అలాగే ముప్పై వేల క్యాష్ రూపంలో చెక్ని వాళ్ళ పేరుని ఇచ్చారు. వాళ్ళకి అన్నపూర్ణ సేవా సంస్థ గత మూడు సంవత్సరాలు వార్షికోత్సవం కూడా మొన్నే రీసెంట్గా జరిగింది. వాళ్ళ సేవలను మేము గ్రామం తరపుని అభినందిస్తున్నాం. వాళ్ళ సేవ ఎప్పుడైనా సరే ఏదైనా సంఘటన జరుగుతుండే ముందుగుండా ఎలర్ట్ అయ్యి మేమున్నామని అన్నపూర్ణ సేవా సంస్థ చాలా భరోసాగా వస్తున్నారు. వీళ్ళ కుటుంబానికి ఇలా ఆదుకున్నందుకు మేము ఈతకోట గ్రామం తరపు నుంచి వాళ్ళకి అభినందనలు తెలియజేస్తూ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం గ్రామ పెద్దల తరపుని, గ్రామం తరపుని. అలాగే ఎవరైనా ఇచ్చేవాళ్ళు ఏమైనా ఉంటే వీళ్ళ కుటుంబాన్ని ఆదుకోవాలని, వీళ్ళ పేదవాళ్ళు వీళ్ళు ఏ రోజు పనికి వెళ్ళిపోతే ఆ రోజు గడదు. అలాగే వచ్చిన ముందుగా వచ్చి వాళ్ళ సేవని అభినందిస్తూ అలాగే అన్నపూర్ణ సేవా సంస్థ ఎప్పుడు కూడా ఇలా ముందుండి చేయూతనిచ్చి నియోజకవర్గంలోని ఎప్పుడు ముందు వస్తున్నాయి. అన్నపూర్ణ సేవా సంస్థని మేము గ్రామం తరపున అభినందిస్తూ వాళ్ళ తరపున కూడా వాళ్ళకి అభినందిస్తున్నాం. చాలా ధన్యవాదాలు. Thank you.
మీ అందరికి ధన్యవాదాలండి బాబు. నమస్కారం.